నిన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్మీ జవాన్లను కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. దీనికి నిరసనగా భువనగిరి పట్టణంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చందా మహేందర్ గుప్తా మరియు కార్యదర్శి మేడి కోటేష్, రాష్ట్ర నాయకులు మహ్మూద్ టౌన్ ప్రధాన కార్యదర్శి కృష్ణాచారి, కార్యాలయ జిల్లా కార్యదర్శి, పట్టణ కార్యదర్శి మల్లికార్జున్, జిల్లా నాయకులు భట్టు క్రాంతి, జిల్లా అధికార ప్రతినిధి ఆకుతోట రామకృష్ణ, పట్టణ కార్యదర్శి రవి నాగరాజు, ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షుడు నాగరాజు, టౌన్ ఉపాధ్యక్షుడు యాట వెంకటేష్, నాగిల్లి శ్రీనివాస్ రెడ్డి, నువ్వుల నరసింహారావు, వాస నర్సింగ్, మొదలు పట్న జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జూబ్లీహిల్స్ ఎలక్షన్లో సమావేశంలో మన సీఎం రేవంత్ రెడ్డి సైనికుల కోసం అనుచిత వ్యాఖ్యలు మాట్లాడాడు. ఈ యొక్క వ్యాఖ్యలు ఏం మాట్లాడారో అన్నగారు వివరిస్తారు.
నిన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పాకిస్తాను మీద బాంబులే చేతగాక ఇంకొక అసభ్యకరమైన మాట మాట్లాడుతూ మీకు చేతగాక వచ్చిర్రా ఇడికి, జూబ్లీహిల్స్ మీ అయ్య జాగిరి అన్నాడు. బరాబర్ జూబ్లీహిల్స్ కాదు, ఈ భారతదేశం మొత్తం మా అమ్మ జాగిరి, మా అయ్య జాగిరి. ఈ దేశంలో ఉండుకుంటూ మేము పక్క దేశం పాట పాడము. బాంబులు వేసామా లేదా నువ్వు ప్రేమిస్తున్నటువంటి పాకిస్తాన్ పోయి అడుగు, లేకుంటే ప్రపంచ దేశాలను అడుగు. ఆపరేషన్ సింధూర్ ఎంత విజయవంతమైందో, పాకిస్తాన్ ఎట్లా తల ముంచుకొని తోక ముంచుకొని ఎందుకు పోయిందో ఒక్కసారి కనుక్కో. నువ్వు వీర జవాన్లను అక్కడ ఉన్నటువంటి మన గురించి రాత్రి పగలు కూడా కష్టపడుకుంటూ మన యొక్క ఆత్మాభిమానాన్ని, మన దేశాన్ని రక్షిస్తున్నటువంటి వీర జవాన్లను కించపరిచే విధంగా నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడి కేవలం ఎన్నికలలో లబ్ధి పొందడానికి, నువ్వు ఒక సామాజిక వర్గానికి కొమ్ము కాయడానికి నిన్న ఎన్నికల ప్రచార సభల ఈ యొక్క దేశ సార్వభౌమత్వాన్ని, దేశ ఐక్యతను, వీర జవాన్ల నమ్మకాన్ని, భరతమాత యొక్కని అవమానపరిచే విధంగా నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో బేషరతుగా రేవంత్ రెడ్డి ఈ యొక్క వీర జవాన్లకు, ఈ సైనికులకు నువ్వు బేషరతుగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు క్షమాపణ కోరాలి. నువ్వు క్షమాపణ కోరి ఎడల నువ్వు ఈ దేశ భక్తులువా ఇంకే దేశ భక్తులు అని ఈ ప్రజలు ఆలోచించాల్సి వస్తుందని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.